SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, Subscribe చేయండి, మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. నిన్ననే ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా అని చెప్పని అన్నారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆయనకి కొంత మర్చిపోవటం అనేటువంటిది వయసు రీత్యా వచ్చిందా అని అనిపిస్తుంది. మొన్నటికి మొన్ననే మనం చూసాం, ఒక చిన్న రాయి చేతిలో పట్టుకుని నన్ను రాళ్ల దాడి చేస్తున్నారు, నన్ను ఏదో చేయబోతున్నారు అని చెప్పనని ఆయన మాట్లాడటాన్ని కూడా మనం చూసాం. అయితే రాళ్ల దాడి రాళ్ల దాడి అంటే ఆయన చేతిలో ఒక్క రాయి మాత్రమే పట్టుకుని చూపించినట్టుగా మన పేపర్లలో కూడా చూడటం జరిగింది. అయితే <clears throat> ఇవాళ రోజున రాళ్ల దాడి ఎవరి మీద జరిగినా, లేదా భౌతికమైనటువంటి దాడులు ఏ నాయకుడి మీద జరిగినా, లేదా ఎవరి మీద పౌర సమాజంలో ఎవరి మీద జరిగినా కూడా మనం తప్పనిసరిగా దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చేసరికల్లా ఏమన్నా పత్రికలు, పచ్చపత్రికలు అవన్నీ కూడా ఒక రకంగాను, మిగతా వారికి వచ్చేసరికల్లా అదేదో భద్రతా వైఫల్యాలో లేకపోతే ఇంకెవరో మీద నెట్టేసేసి దాన్ని చాలా చిన్నదిగా చేసి చూపటం అనేటువంటిది మనం చేస్తున్నాం. నేను ఇవాళ ఒక్కటే అడుగుతున్నా, బాంబులకే భయపడలేదు అని చంద్రబాబు గారు అడుగుతున్నారు. బాంబులకే భయపడినప్పుడు ఆ రోజున అసలు యాక్చువల్గా బాంబులు కాదు అవి, అది నక్సల్స్ ఇది చేశారు, క్లైమోర్ మైన్స్ బాబు యొక్క కారు దీని కింద ఇది జరగటం వలన ఆ కారు పై దాకా లేచి ఆయన కిందకు వచ్చి ఆయన చొక్కా దులుపుకొని టకటకటకా వెళ్ళిపోయేసి ఇవాళ సుదీర్ఘ రాజకీయాల్లోకి వచ్చారు అని నేను చెప్పిన మాటలు కాదు, అటు ఇటుగా ఇది చెప్పింది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ జనరల్గా బాంబులు వేస్తే ఒక రకంగా ఉంటుంది, లేకపోతే భయపడటం అనేటువంటిది డెఫినెట్గా ఉంటుంది. ఎవరికైనా కూడా ప్రాణభయం అనేటువంటిది డెఫినెట్గా ఉంటుంది. అందులో అన్ఎక్స్పెక్టెడ్ జరిగినప్పుడు కొంత ఎవరైనా కూడా భయపడతారు, లేకపోతే ఒక షాక్ గురవుతారు. కానీ మరి చంద్రబాబు గారు చెప్తున్నారు నేను భయపడలేదు అని చెప్తున్నారు, మరి అదేంటో మనకు అర్థం కావట్లా. అయితే దాని మీద ఒక సింపతి వస్తుందని చెప్పనని, ఆ సింపతి మూలకంగా ఎన్నికల్లో ఉపయోగించుకోవచ్చు అని చెప్పనని ఆయన శాసనసభని రద్దు చేసి ఎన్నికలకి వెళ్ళారు. జనరల్గా నిజంగా కనుక ఆయన ఒక మామూలుగా ఏదో జరిగింది, మనం భయపడలేదు, అటువంటి పరిస్థితుల్లో అసలు దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ యొక్క సింపతి కోసం పరిగెత్తాల్సినటువంటి అవసరం ఏముంది? మామూలుగా జరిగిన సమయంలోనే అసెంబ్లీ ఎన్నికలకి వెళ్ళవచ్చు కదా అనేటువంటిది అప్పుడు ప్రజల్లో వచ్చిన మాట వాస్తవం. అయితే వెంటనే ప్రజలు ఏం చేశారో మీ అందరికీ తెలుసు, ఓడించి ఇంటికి పంపించారు. వారితో పాటు భారత్ వెలిగిపోతోంది అని అటల్జీ వద్దు, ముందెన్నికలకి ఎందుకు మనం ఇవన్నీ వద్దు అని చెప్పనన్నా కూడా అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెద్ద నాయకులు కొంతమంది బీజేపీ వాళ్ళు వాళ్ళందరూ కలిపి ముందు ఎన్నికలకు వెళ్ళి దరిదాపుగా 10 సంవత్సరాల పాటు చంద్రబాబు గారితో పాటు వాళ్ళు కూడా నీట మునిగిపోయారు, మనందరికీ తెలుసు. అయితే ఇవాళ రోజున ఇంకొకటి, ఇప్పుడు గాయమైంది జగన్మోహన్ రెడ్డి గారికి గాయమైంది. ఆ గాయమైనటువంటి దానికి ఖండన చేసి అసలు ఇదేంటి తప్పు కదా అని అనాలి. భారతదేశ ప్రధానమంత్రి కూడా దీన్ని ఖండించడం కూడా జరిగింది. స్టాలిన్, మమతా బెనర్జీ అందరూ రాజకీయ నాయకులు కూడా ఒక ముఖ్యమంత్రికి జరిగినటువంటి ఈ యొక్క దాడిని మీద వాళ్ళందరూ ఖండనలు చేస్తే ఈ యొక్క ఉన్నటువంటి ఇక్కడ పచ్చపత్రికలు కానీ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు దాని మీద మాట్లాడుతున్నది కనుక విన్నట్టయితే నాకు ఒకటే అనిపిస్తూ ఉంది, ఇక వీళ్ళకి పాపం ఫ్రస్ట్రేషన్ చాలా స్టేజ్కి దాటిపోయింది. ఇక డాక్టర్లు కూడా ఏం చేయలేరేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే <clears throat> నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో లైట్లు లేవా, లేకపోతే అది జరగలేదా, 24 గంటలు ఎందుకు పట్టుకోలేదు అని క్వశ్చన్ వేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఇదే ఆయన కూడా వర్తిస్తుందా లేదా అనేటువంటిది కూడా ఆయన చూసుకోవాలి. అయితే ఆశ్చర్యకరం ఏంటంటే ఆయన ఒక మాట అనేశారు. మొన్న ఒక ఘటన జరిగింది, దాన్ని అందరం వ్యతిరేకించాం. విమానాశ్రయంలో నాకు సమాచారం రాగానే జగన్పై జరిగిన దాడిని ఖండించాం. కానీ జగన్ అరగంటలోపే అక్కడే నా ప్లే కార్డులు చూపించి నేనే రాయి వేయించానని దోషినని ప్రచారం చేశారు. మీ మీద గులకరాయి వేయించామా? మీ పోలీసులు విద్యుత్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రిగా రాజీనామా చేయండి, గంటలో పరిపాలన ఎలా చేయాలో చూపిస్తా, ఆ సత్తా చేసి చూపించిన సత్తా చేసి చూపించిన ట్రాక్ రికార్డు ఉన్నాయి. కోడికత్తి డ్రామా చేసి ఇప్పుడు ఎవరో గులకరాయి వేస్తే నేను వేయించానట, ఆ గులకరాయి వంకతో నాపై రాళ్ళు వేస్తారా? బాంబులు వేస్తేనే భయపడలేదు, నేను రాళ్లకు భయపడతానా అంటూ చంద్రబాబు గారు ధ్వజమెత్తారు. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే ముఖ్యమంత్రిగా రాజీనామా చేయండి అని అడుగుతున్నారు. ఆయన సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలైనటువంటి ఒక వైట్ అంటే ఒక గొప్ప నాయకుల యొక్క హత్యలు జరిగినాయి. అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. ఆయన మాధవరెడ్డి గారి హత్య కానివ్వండి, రాజారెడ్డి గారి హత్య, వివేకానంద రెడ్డి గారి హత్య, అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఈయన పక్కన ఉన్నప్పుడు జరిగినటువంటివి మల్లెల బాబ్జీ ఆత్మహత్య, ఇంకా అంతకంటే కూడా మనం తెలుసు ఆ యొక్క పద్మనాభం ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటిది అలిపిరి ఘటన. తర్వాత మరి అలిపిరి ఘటన జరగంగానే మరి ఆయన రాజీనామా చేశాడా? చేయలే. మరి ఎందుకని చేయలేదు? మనకు అది తెలియదు. ఎందుకంటే అప్పుడు వైఫల్యం కాదు, లేకపోతే ఆయన ఒక్క రోజులో వచ్చి కాదు. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా ఒక్కటే చెప్పాలి, ఇప్పటికైనా కూడా మీరు మాటలు కట్టే పెడితే మంచిది. 14 ఏళ్ళు చేసిన అభివృద్ధిని 5 ఏళ్లలో చూపిస్తానంటున్నాడు. అంటే 14 ఏళ్లలో మీరు ఏమి అభివృద్ధి చేశారో ఒక వైట్ పేపర్ ప్రశ్న తయారు చేయండి. 2014, 14 ఏళ్ళు మీరు వదిలేయండి, 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్లో కియా కియా అని అరవటం కాకుండా కియాతో పాటు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఏమేమి వచ్చినాయి, పరిశ్రమలు ఏమేమి ఎస్టాబ్లిష్ అయినాయి, ఎంతటి పెట్టుబడులు వచ్చినాయి, ఎంతటి మూలధన వ్యయం జరిగింది, is of doing business లేకపోతే దాంట్లో మీరు ఏ రకంగా ఉన్నారు, అసలు అమరావతి చుట్టూటా మీరు ఎంత ఖర్చు పెట్టారు, అమరావతికి 4 లక్షల నుంచి 5 లక్షల కోట్లు అవుతాయని చెప్పిన కేవలం 8,000 కోట్లు ఎందుకు ఖర్చు పెట్టారు, మీరు పూర్తిగా 2014 నుంచి 19 వరకు రెవెన్యూ లోట్లు ఎందుకు నడిపించారు, అదే కదా మీ అభివృద్ధి. తర్వాతన ఇంకొక ముఖ్యమైనటువంటిది, ఏమన్నా హాస్పిటల్స్ కట్టారా, ఎక్కడైనా విద్యా సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలు ఏమన్నా చేశారా, లేకపోతే ఎక్కడైనా పోర్టులు తెచ్చారా? ఇవేమీ లేకుండానే కొన్ని 2 పాయింట్ అటు ఇటుగా 3-6 లక్షల కోట్ల అప్పు చేసి దిగిపోయి వేల మంది కాంట్రాక్టర్లకి, లేకపోతే చివరికి విద్యుత్ బకాయిలు కూడా పెట్టేసేసి మన ఫీజు రీయింబర్స్మెంట్ అప్పులు పెట్టేసేసి దిగిపోయినటువంటి మీ యొక్క పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలు వద్దనుకుంటున్నారు. చంద్రబాబు గారు 14 ఏళ్ళ పరిపాలన చూశారు కాబట్టి ఇంకా వద్దనుకుంటున్నారు. మీరు అది గ్రహించవలసిందిగా ప్రజలు మిమ్మల్ని కోరుతున్నారు చంద్రబాబు గారు.